హాయ్ అండి, రైతులందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారము. మనము 1.5 నెలలకు ముందే చెప్పానండి, చేశాను. ఎంత సెప్టెంబర్ 15కి పైన జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి రేట్లు ఖచ్చితంగా పెరుగుతుందని చెప్పేసి ఒక వీడియో పెట్టాను, ఒక వీడియో అప్లోడ్ చేశాను. 100% రేట్లు పెరుగుతుంది అని చెప్పాను. 700 నుంచి 1500, 2000 దాకా వెళ్ళే అవకాశం ఉంది అక్టోబర్లో అని చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వీడియో అప్లోడ్ చేశాను. జూలైలో ప్లాంటేషన్లో ఎవరెవరు చేసుకున్నారో వాళ్ళందరికీ శుభవార్త, సెప్టెంబర్ అక్టోబర్లో రేట్లు అనేది ఖచ్చితంగా పెరుగుతుంది అని చెప్పాను. వాస్తవంగా జరిగింది. నెక్స్ట్ ఇంకొక వీడియో పెట్టాను. జూలై ఆగస్టులో గత సంవత్సరం 3500 4000 దాకా వెళ్ళింది. ఈ సంవత్సరం వెళ్ళే అవకాశం ఉందో పెరుగుతుందా అనే వీడియో కూడా ఒక వీడియో పెట్టాను. 3 వీడియోలు అయింది. తర్వాత సెప్టెంబర్ 20కి పైన ఖచ్చితంగా రేట్లు పెరుగుతుంది. ఒక బాక్స్ 1500 నుండి 2000 దాకా వెళ్ళే అవకాశం ఉంది, ఎవరు భయపడకండి అని చెప్పేసి ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియోను మంచి రెస్పాన్స్ వచ్చింది. తర్వాత నిన్న ఆగస్టు సెప్టెంబర్ 15 లోపల రేట్లు అనేది యావరేజ్గా ఉంటుంది. ఈ సెప్టెంబర్ అక్టోబర్లో రేట్లు అనేవి ఖచ్చితంగా పెరుగుతుంది అని చెప్పేసి నిన్న ఒక వీడియో పెట్టాను. నేను ఒక నెలకు ముందే వీడియోస్ పెడుతూ వస్తున్నానండి. ఎవరూ భయపడకండి, రేట్లు పెరుగుతావి పెరుగుతావి అని చెప్పేసి నేను ఊరికి వాళ్ళ వీడియో వీళ్ళ వీడియో చూసేసి నేను వీడియోస్ అప్లోడ్ చేయట్లేదండి. ఇన్ఫర్మేషన్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ నాకు తెలిస్తేనే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నేను నాకున్న నెట్వర్క్తో north side, Tamil Nadu side, Andhra side, ఈ సైడ్ అన్ని చోట్ల మనకు తెలిసిన వాళ్ళతో మాట్లాడేసి ఇన్ఫర్మేషన్ నేను గ్యాదర్ చేసుకుని ఒక వీడియో నేను అప్లోడ్ చేయాలంటే కనుక ఒక వారం 10 రోజులు పడుతుందండి. చూసుకోండి, మీరే వీడియోస్ మన ఛానల్లోకి వెళ్ళేసి చూడండి. ఒక వీడియో అప్లోడ్ చేసేకి ఒక వారం 10 రోజులు పడుతుందండి. నాకు ఇన్ఫర్మేషన్ తెలిస్తేనే వీడియో చేసి నేను అప్లోడ్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ గమనించిన ప్రతి ఒక్కరు చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. నేను వేల వీడియోలు వందల వీడియోలు నేనేం పెట్టలేదు, ఒక 6-7 వీడియోలు పెట్టినాను. 6-7 వీడియోలు వెళ్ళి అన్నీ చెక్ చేసేసి చూసి తర్వాత మన ఛానల్, ఈ ఛానల్తో మనకేమైనా ఇన్ఫర్మేషన్ మనకు తెలుస్తుంది అనిపిస్తేనే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే ప్లాంటేషన్లు ఎలా చేసుకోవాలి, ఏ పద్ధతుల్లో చేసుకోవాలి, ఎప్పుడు ప్లాంటేషన్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని మీరు చూసేసి మన ఛానల్ ఎలా ఏమని ఛానల్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఇన్ఫర్మేషన్, జెన్యున్ ఇన్ఫర్మేషన్ అండి. 15కి పైన రేట్లు అనేది ఖచ్చితంగా పెరుగుతాయి అనేది ఒక్క నెలకు ముందే, ఒకటిన్నర నెలకు ముందే చెప్పానండి. చాలామంది చాలా వీడియోలు చేసినారు, రేట్లు అనేది పెరుగు. కమెంట్స్ అంతే, చాలా ఒక 60-70% కమెంట్స్ బ్యాడ్ కమెంట్స్ పెట్టారు. వాళ్ళందరికీ ఆ దేవుడు ప్రతిరూపంగా రేట్లు అనేది మనం చెప్పినట్లు వాస్తవంగా జరిగింది. సెప్టెంబర్ 15కి పైన రేట్లు అనేది ఖచ్చితంగా పెరుగుతాయి అని చెప్పాను. 100% వాస్తవంగా పెరుగుతుందని చెప్పాను, పెరిగినవి. ఈరోజు కోలారు 700 రూపాయలు అండి బాక్స్, చిన్న బాక్స్ 15 కిలోల బాక్సు కోలారు 700 రూపాయలు టాప్ అండ్ టాప్ వెళ్ళింది. మదనపల్లి 30 కిలోల బాక్స్ పెద్ద బాక్సు 1200 దాకా వెళ్ళిందండి. టాప్ అనేది 1200 దాకా వెళ్ళింది. ఇక అక్టోబర్లో రేట్లు చెప్పినాను, 2000 పైన వెళ్ళే అవకాశం ఉందని అక్టోబర్లో చెప్పినాను. చూద్దాం, ఈరోజు 17, కనీసం ఇంకొక 13-14 రోజులు ఉన్నదంతే. తర్వాత రేట్లు అనేది ఇంకా పెరిగే అవకాశం ఉందని చూస్తే కనుక ఖచ్చితంగా ఉందండి, 100% ఉంది. కారణాలు ఏంటంటే నార్త్ సైడు టమోటాలు అనేది తక్కువ అయిపోయినాయి. నార్త్ సైడ్ టమోటాలు డిమాండ్ అనేది పెరుగుతుందండి. నార్త్ సైడ్ టమోటాలు ఎంత డిమాండ్ పెరిగితే మన సైడ్ అంత ఎగుమతి జరుగుతుంది. మన సైడ్ ఇంకా రేట్లు పెరిగే అవకాశం ఉందండి. గత సంవత్సరం చూస్తే కనుక 4000 దాకా వెళ్ళింది. ఆ యాసలు అనేది ఏదో కొంతమందికి మాత్రమే దొరుకుతుంది. ఆవరేజ్గా మనకి 2000 పోతే కూడా మనకి మంచి లాభమే అండి. ప్రతి ఒక్క రైతుకి 1500 పైన పోతే కనుక ప్రతి ఒక్కరూ సంతోషపడతారు. నేను యూట్యూబ్లో వీడియో పెడతాను, నాకే సంతోషంగా ఉంది. నేను చెప్పినట్లు రేట్లు పెరిగినావే పర్వాలేదే అనేసి నాకే సంతోషంగా ఉంటే కనుక రేట్లు కష్టపడి లక్షలు పెట్టుబడి పెట్టి తోటల్లో కష్టపడి 3 నెలలు కష్టపడి పంట పెట్టి తీసి అది వచ్చి 1500 దొరికేటప్పుడు ఇంకెంత సంతోషం ఉంటుంది వాళ్ళకి. రైతులందరికీ హ్యాపీగా. ఇప్పుడు మన వీడియోని కావాల్సింటే వెళ్ళి చూడండి. నేను చెప్పింది 15 తర్వాత రేట్లు పెరుగుతామని చెప్పినాయి. రేట్లు పెరిగినామని నేను చెప్పట్లేదండి. నెలకు ముందే నేను చెప్పిన వీడియోని చూసేసి తర్వాత చెప్పండి, మీరే కమెంట్ పెట్టండి. కమెంట్ సెక్షన్ ఈ వీడియోకి మాత్రమే ఆన్ చేస్తాను, ఎందుకంటే చాలామంది చాలా బ్యాడ్ కమెంట్లు పెట్టారు. అందుకే నేను కమెంట్ సెక్షన్ ఆఫ్ చేసి పెట్టాను. ఈ వీడియోకి ఆన్ చేసి పెడతాను. చూద్దాం రెస్పాన్సిబిలిటీ ఎలా ఉంటుందో. బ్యాడ్ కమెంట్స్ పెడితే మళ్ళీ ఆఫ్ చేసేస్తానండి. ఎందుకంటే కష్టపడి వాళ్ళని వీళ్ళని మనకున్న నెట్వర్క్తో వాళ్ళని వీళ్ళని అందరినీ అడిగి ఒక వీడియో అప్లోడ్ చేస్తే ఆ వీడియోకి రెస్పాన్స్ అనేది మంచి రెస్పాన్స్ వస్తే కన్నా ఇంకా మనం ఇప్పుడు చేసిన పర్ఫార్మెన్స్ కన్నా ఇంకా కొంతమందిని అడిగి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని మళ్ళీ ఒక వీడియో పెడతామని ఆశ అనేది మనకుంటుందండి. బ్యాడ్ కమెంట్లు పెట్టేటప్పుడు ఎందుకు ఇలాంటి బ్యాడ్ కమెంట్లు.